చేసి తిట్టినవాడు ఇప్పుడు ఫోన్ చేసి కాళ్ళు పట్టుకుంటా, దండం పెడతా, వదిలిపెట్టన్నా, పోలీస్ స్టేషన్కి పోవకన్నా అని చెప్పి బతిమాలాడుతాడు. కాళ్ళు గడ్డం gunti Nagaraju నేను అప్పుడు చెప్పాను యూట్యూబ్లో, ఫేస్ ఇంకా నేను ఒక్క యూట్యూబ్లోనే పెట్టాను, ఇంకా ఫేస్బుక్లో పెట్టలేదు, ఇన్స్టాలో పెట్టలేదు. యూట్యూబ్లో వీడియో పెడతాను తమ్ముడు, పెడతాను తమ్ముడు, తర్వాత బాధపడతావు తమ్ముడు అంటే పెట్టుకో పీక్కో అన్నారు ఇందాక రికార్డులో. ఇప్పుడు ఫోన్ చేసి కాళ్ళు పట్టుకుంటున్నా పట్టుకుంటున్నా దండం పెడుతున్నా, మా కుటుంబం చూడు, ఆ రికార్డు మొత్తం పెడతాను. gunti Nagaraju అంటే పిచ్చోడు అనుకుంటున్నారా? పిచ్చోడు అనుకుంటున్నారా? నా వెనక నా ఫాలోవర్స్ ఉన్నారా, నా ఫాలోవర్స్ వాళ్ళే చూపిస్తారు ఒక్కొక్కడికి. అర్థమైందా? వాడికి చుక్కలు చూపిస్తారు నా ఫాలోవర్స్. సెల్యూట్. మొత్తం రికార్డు పెడతాను, వాడిని ఏం చేయాలి మీరే చెప్పండి. పూర్తిగా మొత్తం వీడియో అంతా చూసి స్టేషన్లో పెట్టాలా? బతిమాలాడుతుండు, దండం పెడుతుండు, వాడిని ఏం చేయాలి మీరే చెప్పండి ఫ్రెండ్స్. హలో,
హలో అన్నా. అన్నా నేను చేయలేదు నా ఫోన్ అది మా ఫ్రెండ్స్ అన్నది అది తెలియకుండా తీసుకుని వాళ్ళు చేసిళ్ళు.
ఏ ఊరు తమ్ముడు నీది?
అన్నా
ఏ ఊరు?
ఎక్కడ కరీంనగర్ హుజూరాబాద్ దగ్గర.
ఏం చేస్తుంటారు మీరు?
నా డిగ్రీ కంప్లీట్ అన్న.
డిగ్రీ కంప్లీట్ అయ్యి మరి ఆ ఫోన్ ఏంటి తమ్ముడు?
ఇదే నేను చేయలేను అది మా ఫ్రెండ్స్ చేసిళ్ళు. నేను నేను పడుకున్నప్పుడు మా ఫ్రెండ్స్ చేసిళ్ళు, నాకు తెలియదు. నేను లేసరికి నాకు కాల్స్ వస్తాయి నాకు ఊరికే. ఏందని చూసేసరికి యూట్యూబ్ ఓపెన్ చేసేసరికి నా నెంబర్ ఉన్నది.
నీ ఫ్రెండ్స్ ఎవరెవరు?
ఫ్రెండ్స్ ఉంటుంది మా కాలేజ్ ఫ్రెండ్స్.
కరీంనగర్ దగ్గర
అన్న
ఏ ఊరు తమ్ముడు? నేనేం అనలే చెప్పు, ఏ ఊరు?
కరీంనగర్ అన్న, హుజూరాబాద్.
హుజూ హుజూరాబాద్ ఎక్కడ? నేనేం అనలే, ఏం అనలే, ఏం చేయలే చెప్పు.
హుజూరాబాద్ రెడ్డి కాలనీ అని ఒకటి ఉంటుంది.
రెడ్డి కాలనీ.
ఉమ్.
ఏం చేస్తుంటారు మొత్తం అంత గ్యాంగ్ అంతా?
అందరూ బీటెక్ డిగ్రీ.
మరి ఎందుకు అట్లా తాగి చేశారు?
నాకు తెలియదు అన్న, నిజంగా పడుకున్నా నేను.
ఏం తాగారు మొత్తం?
అన్న
ఏం తాగుతుర్రు అందరూ?
ఏం లేదు, మా ఫ్రెండ్ బర్త్డే అయితే ఉన్నాం, పడుకున్నా నేను. మా ఎల్వై వాళ్ళు చేసిల్లు.
మరి ఇప్పుడు వాళ్ళు నన్ను ఇప్పుడు మా వైఫ్ మా ఇప్పుడు జనం అంతా నాకు ఫోన్లు చేసి కంప్లైంట్ ఇవ్వాలి, వాళ్ళని వదిలిపెట్టేది లేదు.
వాళ్ళు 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 అదే అదే నేను యూట్యూబ్ చూసిన నైట్ అంద నేను అంద మీ ఫోన్ చాలా కాల్స్ వచ్చినాయి నాకు. అందరు చెప్తాను నేను. అన్న చెప్ అన్నకు అన్న నేను చేయలే అన్న చెప్పు చెప్పు అంటే అన్న అందరినీ కాన్ఫరెన్స్ పెడితే నువ్వు లిఫ్ట్ చేయలేదు నీకు.
ఏమని చెప్పావు? పదకొండున్నర అప్పుడు వచ్చింది నీ మిస్ కాల్. పదకొండున్నర అప్పుడు నేను ఎట్లా అంటే అప్పుడు ఆ టైం ఎట్లుంటారబ్బా,
అదే అప్పుడు నేను చేస్తాను, నాకు భయం అవుతుంది ఊరికే ఫోన్స్ వస్తా అంటే నాకు.
భయం అవుతుందా?
ఉమ్, అందుకే నీకు కాల్ చేసినప్పుడు. ఆ, మరి
నువ్వు అసలు నువ్వు నిద్రపోయినావు, వాళ్ళు మాట్లాడారు. మరి ఇప్పుడు వా వాళ్ళతో నువ్వు మాట్లాడి తమ్ముడు
అన్న అన్న
రాత్రి నిన్న నన్ను తిట్టినాడు వాడు ఫోన్ ఇయ్యి.
ఇక వాళ్ళు వాళ్ళు గొడవ అయింది. వాళ్ళు ఇగో నేను ఇట్లా అయ్యేసరికి గొడవ పెట్టుకున్నా, వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, బ్లాక్ చేసి నన్ను.
నేను వచ్చాను మీ ఇంటికి?
వస్తలేరు వాళ్ళు, బ్లాక్ చేసి నా నెంబర్.
నేను వచ్చాను మీ ఇంటికి?
అన్న
నేను వచ్చాను మీ ఇంటికి?
ఎవరన్నా?
నేను ఇప్పుడు మీ ఇంటికి బయలుదేరి వచ్చానా?
రాలే.
నే నువ్వా?
ఇప్పుడు నేను నేను నా భార్య ఇద్దరం కలిపి మీ ఊరు వస్తాం, మీ సెంటర్కి వస్తాం, మీ బజార్లో కూకుంటాం కుర్చీ చేసుకొని.
ఆ, అన్న.
ఆ రికార్డు మొత్తం వినిపిస్తాం మీ పెద్ద మీ ఊరు పెద్ద మనుషులకి, మీ గ్రామ, మీ బజార్ వాళ్ళకి, మీ కాలనీ వాళ్ళకి, మీ ఆడవాళ్ళకి, మీ అమ్మాలకి. మీ పరిస్థితి ఏంది?
ఏ అద్దా అన్న, నేను తిట్టలే అన్న, మా ఫ్రెండ్స్ తిట్టిల్లు.
నేను తిట్టలేదని సరిపోతుంది తమ్ముడు, నీ ఫోనే కదా మాట్లాడింది. ఇప్పుడు జైలుకి పోయేవాడు
అదే నా ఫోన్, అదే నేనే పోతా.
మరి ఇంకే
అది అది తెలియదు అన్న, తిడితే నేను చెప్తా రేపు రేపు నైట్.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వాళ్ళందరి చేత నాకు ఫోన్ చేయించి వీడియో పెట్టియాలి సారీ అని. అప్పుడే నేను పోలీస్ స్టేషన్ పోకుండా అవుతా. ఇప్పుడు మా ఆమె రెడీ అవుతుంది, ఇప్పుడు నేను కూడా రెడీ అవుతున్నా.
అవును అన్న.
మరి ఇప్పుడు టైం టైం పదకొండింటికి తీస్తారు పోలీస్ స్టేషన్.
అవునా?
మొత్తం మా బంధు మా బంధువులు, మా చుట్టాలు, మా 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 ఫాలోవర్స్ అందరు ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చి తీయకపోతే వాళ్ళు నేను ఊకోమంటున్నారు అందరూ.
ఫ్రెండ్స్ అదే అదే చూసినా నేను నైట్. తిడితే మా ఫ్రె-
ఇప్పుడు విత్ విత్ ఇన్ క్షణంలో నాకు మీ కాడ నుంచి తప్పైందన్నా అని వీడియో కావాలి. అప్పుడు నేను ఆఫ్ చేస్తా.
అదే నాకు డిస్టర్బ్ అవుతుంది అన్న, ఊరికే ఫోన్స్ వస్తాను.
నీ మీ ఏం చదువుకుంటున్నావు నువ్వు?
డిగ్రీ అయిపోయింది అన్న.
వాళ్ళందరూ
వాళ్ళు ఒకటి డిగ్రీ ఒకటి బీటెక్ చేసి.
డిగ్రీ, బీటెక్ వీళ్ళు. మీరు గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ వస్తుందా మీకు?
అన్న ఊరికే అన్న అది రాదన్న కంప్లైంట్ అయితే.
ఇప్పుడు నేను స్టేషన్లో ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తే మీకు బతుకు జీవితం ఏమవుతుంది?
లైఫ్ వేస్ట్ అవుతుంది.
నీ పేరేం పేరు?
అన్న నా పేరు వంశీ అన్న.
నీ పేరు వంశీ.
అన్న
ఏం చే నన్ను ఏం చేయమంటావు చెప్పు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు నువ్వే.
నేను
ఆ మాట ఏం చెప్పు. నేను అన్న కూడా ఏమన్నా, నేను నిన్న తమ్ముడు నీ రికార్డ్ చేస్తా యూట్యూబ్లో పెడతా అంటే ఏమన్నారు వాళ్ళు?
నాకు తెలియదు అన్న, నేను నైట్ విన్నా ఈ వీడియో.
ఏమన్నా విన్నావా రికార్డింగ్ విన్నావా?
విన్నా విన్నా విన్నా.
ఏమన్నారు వాళ్ళు?
పెట్టుకో అది అన్నారు.
ఏం పీక్కుంటావు పీక్కో పో అన్నారు.
అదే అదే నైట్ విన్నా నేను, నాకు తెలియదు అది ఫోన్ చేసినట్టు, అందుకే నీకు అందరు చేసిన మీ ఫ్రెండ్స్కి అలా ఫాలోవర్స్ చేసి చెప్పిన.
ఎంత ఎన్ని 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 కాల్స్ వచ్చాయి నీకు?
దాన్నే వచ్చినాయి. నువ్వు వంద వంద రెండు వందలు కాల్స్ రావచ్చు.
ఇప్పుడు ఏం నన్ను ఏం చేయమంటావు? మా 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 వైఫ్ ఊకోవట్లేదు, మా ఫ్యామిలీ ఊకోవట్లేదు, నా ఫాలోవర్స్ ఊకోవట్లేదు. ఇప్పుడు నేను ఏం చేయమంటావు?
అది తెలుసన్నా, నువ్వు నీ వీడియోలు చూస్తా నేను, నువ్వు నమ్మకపోతే నీకు ఏమేమి వీడియోలు అన్నీ చెప్తా నేను.
నేను నేను అంతగానం తిట్టిన ఒక్క మాట అన్నాను నా తమ్ముడు? ఇప్పటికి కూడా నేను నిన్ను ఏమన్నా అంటానా?
ఏ ఏ- ఏమంటారు? అదే అదే నాకు తెలియదు వాళ్ళు తిట్టిలని ఎవరు నైట్ చేసి ఏం
ఇప్పుడు నా నన్ను నాకు వాళ్ళ ఎవడైతే ఫోన్ చేసిండో వాళ్ళ కాడ నుంచి వీడియో కావాలి, అర్ధ గంటలో గంటలో వీడియో కావాలి. ఆ వీడియో వస్తే నేను పోవడం అవుతాను. తప్పైందన్నా క్షమించన్నా అని వీడియో కావాలి నాకు.
వాళ్ళు ఇస్తారా అన్న?
ఇవ్వకపోతే జీవితం అంతం జైల్లో కూకుంటారు. లేదా జైల్లో కూకోపోయినా బెయిల్ మీద బయటకు వచ్చినా ఎఫ్ఐఆర్ అనేది బుక్ అవుతుంది. జాబులు జీవితంలో రావు,
నెంబర్ బ్లాక్ లో పెట్టలే వాళ్ళ నెంబరు.
జీవితంలో జాబులు రావు. ఫస్ట్ దానికి ఫస్ట్ జైలు పోయేది నువ్వే.
వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చిళ్ళు వాళ్ళు వచ్చిళ్ళు అయిపోయింది, రిసార్ట్లో ఉన్నాం. మళ్ళీ వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోయారు, నేను ఇటు వచ్చి చేసిన.
నువ్వేం చేస్తావో తర్వాత తమ్ముడు, జీవిత ఫస్ట్ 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 జీవితం మీకు.
బా ఇంకోటి చెప్పరా అన్న? ఇంకోటి
ఇప్పుడు మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
అన్న
మీ అమ్మ నాన్న
మమ్మల్ని మా మార్కెట్ వేస్తారు.
ఏ మార్కెట్?
అది ప- మిర్చి మార్కెట్ యార్డ్లో
కలాసులు కలాసులా
అన్న. అంటే గుమాస్తా లెక్క ఎత్తారు.
గుమస్తా లెక్క చేస్తారు.
ఉమ్,
తమ్ముడు, ఒక రైతు మార్కెట్లో పని చేసుకుంటూ ఒక రైతుకు ఫోన్ చేసి ఈ విధంగా బాధపెట్టాలని ఎలా అనిపించింది వాళ్ళకి?
ఉమ్.
నువ్వు నిద్రపోతున్నావు అంటే నేను నా ఎట్లా నమ్మాలి తమ్ముడు, నాకు అర్థం కావట్లేదు.
ఆ నిద్రపోతా అంటే
నువ్వు కూడా పక్కనే ఉన్నావు అందులో. నాకు అది అంత పిచ్చోని ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు వచ్చినాయి, నేను పిచ్చోన్నా?
ఏ నాకు నిజంగా తెలియదు అన్న. మా ఫ్రెండ్ ఫోన్ చే- అ- అయితే ఒ- ఒక ఆహా, ఓ- ఓ- అయితే మరీ అట్లా కాదు కానీ ఫోన్ చేసుకుంటా అంటే నేను ఒక రూమ్ ఉన్నా, వాళ్ళు ఒక రూమ్ ఉన్నారు.
నీ నేను పిచ్చి నలభై ఏళ్ళు వచ్చినాయి నాకు, నేను నిద్రపోతున్నా, నా ఫోన్ వాళ్ళు పట్టుకొని ఫోన్ చేశారు అంటే నేను పిచ్చోన్నా?
నా ఫోన్ చేసుకుంటే ఇదిరా నా ఫోన్లోకి వాళ్ళు లిఫ్ట్ చేస్తారు, డబ్బులు ఇవ్వాలంటే నా ఫోన్ ఇచ్చిన.
ఆ,
ఫోన్ ఇచ్చినా నేను వేరే రూమ్ ఉన్నా, వాళ్ళు వేరే రూమ్ ఉన్నారు. వచ్చిండు తీసుకున్నాను, అయిపోయింది. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈ వచ్చి పడుకున్నా, ఇంటికి వచ్చి పడుకున్నాను. నైట్ చేసేసరికి ఇవి ఉన్నది నా ఫోన్ సత్తాను, నా కాల్.
ఇప్పుడు నీ ఇప్పుడు నేను కేసు పె- ఇప్పుడు ఓకే, ఇప్పుడు నేను కేసు పెట్టినా లేదా మీ ఇంటికి బయలుదేరి వచ్చినా నీ పరిస్థితి ఏంది?
అదే అన్న భయం అవుతాను. లేకపోతే నీకే సార్ చెప్తే ఇప్పుడు నేను తిట్టిన నేనే తిట్టాను.
సారీ ఎవరికి కావాలి తమ్ముడు, నా పరిస్థితి ఏంది అందరూ తెలిసిపోయి. సారీ నేను ఫేస్బుక్లో పెడతా, యూట్యూబ్లో. నేను ఇంకో విషయం చెప్పానా? నేను ఒక్క యూ ఒక్క యూట్యూబ్లోనే పెట్టాను.
ఇగో నాకు నాకు
నేను నీకు ఇంకో విషయం తెలుసు, ఒక్క యూట్యూబ్లోనే పెట్టాను.
ఇప్పుడు నా
నాకు నాలుగు ఫేస్బుక్లు ఉన్నాయి, కావాలని చూడు. ఒక్కొక్క దాంట్లో నాలుగు లక్షలు ఉన్నారు. నాలుగు ఫేస్బుక్లు, రెండు ఇన్స్టాగ్రామ్లు, రెండు యూట్యూబ్లు ఉన్నాయి. అన్నిట్లో పెడితే నీ పరిస్థితి ఏంది?
ఇగో నా ఫోన్ సత్తాను ఇప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది, అందుకే నేను కాల్ చేసి మరి ఇప్పుడు.
ఇబ్బంది కాదు, నీ ఇంటికి వచ్చి ఇప్పుడు నీ ఫోన్ పేలోకి వస్తున్నారా?
అన్న
ఫోన్ పేలో కూడా వచ్చి నీ నీ ఫోన్ పే చెక్ చేస్తున్నారు, నీ వాట్సాప్ చెక్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి చెక్ చేసినా పంపిస్తున్నారు స్క్రీన్ షాట్లు.
అదే అన్న ఇబ్బంది అవుతాను ప్లీజ్ అన్న.
ఇబ్బంది కాదు తమ్ముడు, నువ్వు నిన్న మా నిన్న నిన్న మాట్లాడే పరిస్థితి ఏంది, ఇప్పుడు మాట్లాడే పరిస్థితి ఏంది?
నేను ఏం తప్పు నేను అనుభవించాలన్న?
చేయని తప్పు అంటే అది బాధ్యత నీదేగా, ఫోన్ నీదేగా.
నాకు తెలుసా ఇప్పుడు ఎవరైనా మా ఎవరైనా ఫ్రెండ్స్, ఇప్పుడు నువ్వు కూడా మీ ఫ్రెండ్స్ వచ్చి ఫోన్ చేసుకుంటే ఎవరైనా ఇస్తారు అన్న, నువ్వు అని ఇస్తావు, నేను ఇస్తాను.
ఫోన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎవరితో ఎవరు చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు రెస్పాన్సిబిలిటీ నీదే కదా తమ్ముడు,
ఆ అన్న
నీదేగా. ఇప్పుడు ఇప్పుడు నా పరు నా పరువు పోయింది కదా, నేనేమనుకోవాలా?
మనం ఎక్స్పెక్ట్ చేయము కానీ అట్లా వాళ్ళు చేస్తారని విషయాలు తాగి వాళ్ళు ఏమో చేసి
నాకైతే తెలవ తమ్ముడు. నేను మా మా వైఫ్ రెడీ అవుతుంది స్టేషన్ పోవడానికి, నీ మీద ఎఫ్ఐఆర్ అయితే నీ జీవితం మార్కెట్.
తెలుసా అన్న అట్లా కూడా శ్రీకా
నేను ఆ- ఆ- ఇంకో విషయం చెప్పినా, నేను గనక బయలుదేరి మీ ఊరు వచ్చిననుకో, ఒక్కొక్క వీడియో తీసుకుంటూ ఒక్కొక్క కొట్టుకుంటూ తిట్టుకుంటూ వీడియోలు పెట్టుకుంటూ చేయొచ్చు. ఇప్పుడు నీ ఈ- నీ కాడికి వచ్చి నీ ఏరియాకి వచ్చి పల్ల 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 దీకి వాళ్ళ హైదరాబాద్లో ఎక్కడున్నారో వాళ్ళ కాడికి పోయి గల్లాలు బట్టి కొట్టుకుంటూ వీడియో పక్కన కెమెరా పెట్టి కొట్టుకుంటూ చేయగల చేయగలుగుతుంది. ఎందుకంటే అక్కడ రికార్డు ఉంది.
అదే అదే ఉంది అదే మీకు రైతు.
కానీ చేయొచ్చు, కానీ నేను చేయట్లేదు. ఎందుకంటే ఒక్క స్టూడెంట్స్ ప్లస్ నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అన్న ఒక్క ఉద్దేశంతో నేను ఆగుతున్నాను. ఇప్పటికి కూడా ఏమంటున్నానంటే, మా ఎవడైతే ఫోన్ కాల్ చేసిండో వాళ్ళతో నాకు ఒక వీడియో పెట్టి సారీ అన్నా అని.
ఆ, ఆ, అన్న వాళ్ళు వాళ్ళు హైదరాబాద్ జాబ్ చేస్తారు, వాళ్ళు నెంబర్ బ్లాక్ ఉన్నాయి, నేను హైదరాబాద్ పోయి వాళ్ళతో వీడియో పెట్టిస్తా.
అర్థమైందా? ఎ- ఏం చేస్తావో నాకు తెలియదు తమ్ముడు, ఇది విషయం.
నువ్వు నువ్వు చెప్పరా, ఇంకోటి చెప్పరా అన్న.
ఓకేనా? నేను వెయిట్ చేస్తా, ఒక గంట సేపు రెండు గంటలు నీకోసం వెయిట్ చేస్తా. పన్నెండింటి దాకా స్నానం చేసి భోజనం చేసి రెడీ అవుతున్నాం. ఈ లోపల నాకు వీడియో రాకపోతే మాత్రం నీ బతుకు బస్ స్టాండ్ అవుతా తమ్ముడు.
అన్న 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 ఒక్క ఒక్క నిమిషం అన్న, ఏందన్నా నువ్వు ఇట్లా మాట్లాడతావు ఇంత మంచిగా?
నేను నేను మంచిగా మాట్లాడతాను తమ్ముడు, ఇప్పుడు నేను తప్పు మాట్లాడతానా?
నువ్వు నేను వీడియోలు చూడలే అన్న, ఎన్ని వీడియోలు చూడలే, షార్ట్ వీడియో చూసిన, వీడియోలు చూసిన. పెద్ద బాస్ పెద్ద పెద్ద పెద్ద
అందుకనే తమ్ముడు తమ్ముడు అందుకనే నేను నిన్ను క్షమించి వాళ్ళతో ఒక వీడియో కావాలంటున్నా, అంత తప్ప నేను స్టేషన్ పో అప్పటికి కూడా నిన్ను వదిలిపెడుతున్నా.
పెద్ద బాస్ వాళ్ళ వాళ్ళ మన విజయ్ గౌడ్ వాళ్ళ వీడియోలు చూసాను నేను, వాళ్ళతో ఫామ్ హౌస్ లో వీడియోలు చూసాను.
అవును తమ్ముడు, అది వేరే వాళ్ళ ఛానల్లో, అది వేరే వాళ్ళ ఛానల్లో డబ్బులు ఇస్తే పోయి చేశాను
ఆహా, అంటే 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 చెప్తాను, మీరు మీరు ఉన్నారని అంటే మేము చూస్తుంది.
నేను. ఇప్పుడు అరే నేను నా సబ్స్క్రైబర్స్ అనే ఉద్దేశంతోనే ఒక వీడియో తప్పి తమ్ముడు నేను మిమ్మల్ని ఏమనను అని అంటున్నా.
ఇప్పుడు ఫోన్స్ వస్తున్నాయి నాకు.
వస్తాయి తమ్ముడు, వస్తాయి, ఎందుకు రావు?
అప్పుడు మరీ నాకు ఇబ్బంది అన్న ఇంట్లో కూడా.
నిన్న మాట్లాడిన మాటకి ఇవాళ మాట్లాడిన మాటకి చాలా తేడా ఉంది తమ్ముడు. నువ్వు నువ్వేం చేస్తావో తెలియదు, నాకు ఆ వీడియో కావాలి, ఓకేనా?
అబ్బా నేను నేను మాట్లాడినా.
బాయ్.
మరి ఇంకోటి చెప్పరా, ఇంకోటి చెప్పరా అన్న.
ఇంకోటి ఏంది?
అయ్యో వాళ్ళ ఇప్పుడు నేను హైదరాబాద్ పోయి నువ్వు వీడియో పెట్టలేను కదా అన్న.
నన్ను నన్ను ఏం చేయమంటావు చెప్పు,
ఇంకో నువ్వే నా కోసం ఒక్కసారి
ఏం చేయమంటావు?
ఈ నువ్వే చెప్పన్న, హైదరాబాద్ పోయే వాళ్ళ వీడియో నా నెంబర్ బ్లాక్ చేసి
ఇప్పుడు నేను వీడియో కావాలన్నా అట్లా కాదన్నావు, ఇంకో ఇది ఇంకోటి ఏందో చెప్పు నువ్వే.
నేను నా తరపున ఇక నీ ఫ్యాన్గా నేను ఒకటి చెప్తున్నాను అన్న. నీ వీడియోలు ఏ వీడియో అడిగినా నేను చెప్తా. నీ అన్ని వీడియోలు చూస్తుంది, నీ షార్ట్ ఫిలిం కానీ వీడియోలు కానీ డ్యాన్స్ కానీ నీ పాటలతో సహా చెప్తా. నా కోసం ఒక్కసారి అది పెట్టన్న. నేను కావాల్సి అంటే మళ్ళీ ఇప్పుడు పర్సనల్ వచ్చి ఖమ్మం వచ్చి మరీ కలుస్తాను నేను.
ఏంది నీకోసం
నా విష- నా కోసం ఒక్కసారి
ఏం చేయాలా?
ఇచ్చిపెట్టా అన్న ఇది నా కోసం.
అవునా, గంట గంటలో వీడియో రాకపోతే చూసుకో ఏమవుతుందో.
నీ పర్సనల్ ఖమ్మం వచ్చి కాదు అబ్బా అన్న.